ఎందుకు స్కూల్ పోయి చదువుకోద్దనా?
అది ఆడనికే బతుకమ్మలు ఆడ
ఆహా! ఆడనీకు అమ్మా! ఆ!
అట్లా. స్కూల్కి తమ్ముళ్ళు చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు మేడం. ఈ చిన్న నాయనమ్మ వేరే బాబాయిలు కట్టుక వాళ్ళ పిల్లలు పట్టుకోనికే, వాళ్ళ పెళ్ళిళ్ళు కాలే కాబట్టి వాళ్ళ తరపుకెళ్ళి ఉన్నది. తమ్ముళ్ళ కావాలంచనీకే నాకు చదువు అంటే చాలా ఇష్టం.
హ్మ్.
చదువుకోవాలని నేను ఒక వాళ్ళ వరకే చదివినా మేడం.
హ్మ్.
అన్నీ అక్షరాలు రవితి వరకు వస్తాయి, మిగతాది ఒత్తులు కలిపి చదవనికే రాదు మేడం నాకు.
హ్మ్. హుహు.
అక్కడి వరకే మా నాయన తీసుకొచ్చి నా కొడుకులను పట్టుకోవాలని మా తమ్ముళ్ళ కావాలి ఉంచిండు మేడం.
అబ్బా!
నాకు చదువుకోవాలని ఇష్టం చాలా. అయిపోయినాక మా నాయన చాలా ఆలోచించిండు, వీళ్ళని చదివించే బదులు నిన్ను చదివిస్తే బాగుండేనే బిడ్డ అని చాలా వరకు అన్నాడు.
అయిపోయినంక ఏమొస్తది?
అయిపోయినాక ఆలోచన చేసే కాదు కదా నాన్న అని అంటే, నాన్న కూడా బయటికి వెళ్ళి, నాయన కూడా పోయిండు పైకి. ఇక చెప్పుకునే వాళ్ళు ఎవరు మేడం ఇప్పుడు?
అవును.
నేను మీ అసలు తప్ప ఇక నాకు వేరే వాళ్ళు ఎవరు లేరు అనిపిస్తుంది మేడం నాకు ఇప్పుడు.
మరి ఈ పాటలు ఎట్లా తమ్ముళ్ళు పెట్టమన్నారా ఛానెల్‌లో?
తమ్ముళ్ళు పాటలు వస్తాయి కదమ్మా, అమ్మకు వస్తాయి, అక్క పాడుతా అంటుంది కదా, ఇప్పుడు పాటలు రాని వాళ్ళే సేకరించి పాడుతురు, వస్తాయి కదా, ఛానల్ పెట్టిద్దాం, పాట పాడు, అమౌంట్ నేను చేస్తాను అని చెప్పిండు తమ్ముడు.
మీ తమ్ముళ్ళే పెట్టుకోరా మరి?
అమ్మ అమ్మ తమ్ముళ్ళే సపోర్ట్,
ప్రతి పాటకి? అబ్బా! నిజంగా వాళ్ళు
వాళ్ళే సపోర్టు. పెళ్ళిళ్ళైనాయి ఇద్దరు మరదళ్ళు మంచోళ్ళు మేడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మంచోళ్ళు అయినందుకు కొంచెం హ్యాపీనెస్ కనిపిస్తుందేమో నా మనుషులు, కానీ వాళ్ళు కూడా అంతే ఉంటే ఇక నా జీవితం అంతా ఇక మొక్కపోయినట్టే మేడం.
హ్మ్. ఆ! ఇంకా వేస్ట్.
అట్లా పిల్లలు కానీ నన్ను కానీ మంచిగా చూసుకుంటారు.
నిజంగా. సో, మరి ఇప్పుడు ఇంకా పని లేనాడు మరేం చేస్తారు?
ఇంకా పనులు లేనాడు టైలరింగ్ నేర్చుకున్నా.
హ్మ్.
ఇంకా ఈ మధ్య నాకు బ్లాక్ పెయిన్ వచ్చింది, ఒక 1 year అవుతుంది.
హ్మ్.
నా వరకు తక్కువ తక్కువ కుట్టుకుంటా బ్లౌజులు అంతే.
అంతే. బ్యాక్ పెయిన్ వస్తే మళ్ళీ కష్టం. పని చేయాలంటే ఇంకా కష్టం కదా!
అట్లా ఈ టైలరింగ్ చేస్తున్నానే డాక్టర్ చెప్తే ఇక ఆ విషయం వల్ల ఆపమని చెప్పిండు.
హ్మ్.
అయినా కూడా మనకు వచ్చిన పని వేరే వాళ్ళకి ఇవ్వలేం కదా మేడం, వేరే వాళ్ళు ఇచ్చినా కూడా సెట్ అయినా అనిపించదు అన్నట్టుగా నేను నావి చేసుకుంటా, అమ్మ వాళ్ళ మరదలే నేను సెట్ చేస్తాను.
ఇంకా మరి మన ఛానెల్‌లో ఫస్ట్ పాట ఏం పాడిర్రు?
ఇప్పుడు బాగానే మేడం, జాజికాయ జాపత్రి ఫస్ట్ సాంగ్ అది
ఆ! ఆ! ఓకే. అది పాడిర్రు. సో, మరి మన కేసీఆర్ సార్ మీద కూడా పాడారు కదా!
పాడిన మేడం.
సో, చాలా అది ఎక్కువ వ్యూస్ అనిపించింది.
అది బాగా పోయింది. పేరు రావడం అంటే నాకు ఆ సాంగ్ తోటే కేసీఆర్.
హ్మ్. ఇంకా మరి అది ఎవరు కట్టిర్రు, మీరేనా?
నేనే మేడం, మమ్మీ సపోర్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక అమ్మ లైన్స్, ఈ లైన్స్ ఇది పెట్టాలి, ఈ లైన్స్ అమ్మ కొంచెం అమ్మ హెల్పింగ్ తీసుకుంటా, అమ్మ నాకు సపోర్టింగ్ ఉంటుంది.
హ్మ్.
ఏ లైన్స్ ఎడ పెట్టాలి అనేది కొంచెం తీసుకొని, ఇంకొకటి భర్త లేని వాళ్ళకి పైసలు ఇచ్చిండు కదా ముసలోళ్ళని, భర్త లేని వాళ్ళని, రైతు బంధు,
హ్మ్. హ్మ్.
ఇబ్బందులు పడి తెలంగాణ వచ్చింది కదా, ఆ రకంగా పాట తీసుకున్నది నేను.
సో, మరి కేసీఆర్ సార్ మీద పాట చాలా అంటే చాలా నాకు కూడా బాగా అనిపించింది. సో, వ్యూస్ కూడా ఎక్కువ పోయినాయి ఛానెల్‌లో.
అవును మేడం, ఇంకా మిలియన్ దగ్గరలో ఉంది మేడం అది.
హ్మ్. అవును.
సో ఒక్కసారి మరి పాడతారా?
బండెంక బండి గట్టి 16 బండ్లు గట్టి, బండెంక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండ్ల వస్తావన్నో మాయన్న కేసీఆర్, ఏ బండ్ల వస్తావన్నో మాయన్న కేసీఆర్, బండెంక బండి గట్టి గులాబీ జెండ బట్టి, ఏ బండ్ల వస్తావన్నో మాయన్న కేసీఆర్, గల్లి గల్లి రోడ్డులన్నో మాయన్న కేసీఆర్, మన్నన్న కేసీఆర్ మాయన్న కేసీఆర్, వీధి వీధి బుగ్గలన్నో మాయన్న కేసీఆర్, ఒంటరి మహిళలకు మాయన్న కేసీఆర్, 2000 పింఛనన్నో మాయన్న కేసీఆర్, అన్నన్న కేసీఆర్ మాయన్న కేసీఆర్, గులాబీ జెండా బట్టి మాయన్న కేసీఆర్, ఏ బండిలొస్తావన్నో మాయన్న కేసీఆర్. అంటే నాకు ఎందుకు పాడాలనిపించింది అంటే ఆడపిల్లల ఇట్లా కొడుకులు అన్నం పెట్టని వాళ్ళకి తల్లులకు సాయం చేస్తుండు, భర్త లేని వాళ్ళకి పిల్లల చిన్న చిన్న పిల్లల చేతిలో పెట్టి వెళ్ళిపోయిన భర్త భార్యలకు కూడా వాళ్ళకు కూడా సాయం అవుతుంది కదా. అంత ముందుకు లేకుండే మేడం నాకు మధ్యనే ఇంత పింఛను పెంచిండు కదా, ఇంక అందరికి ఆసరా అవుతుండే కదా అనేసి కొంచెం కేసీఆర్ అంటే నాకు ఎక్కువనే మేడం, ప్రేమ ఎక్కువనే.
పెన్షన్. అంతే. సో ఆ ప్రేమతోటి పాట కాయగట్టి మొత్తానికి వాడేసినావు. నిజంగా ఆ ప్రేమతోటి నేను అంటే అంత మంచిగా చూసుకున్నాను. మీ దాంట్లో ఛానల్లో కూడా అన్నిట్లకెల్లా ఎక్కువ యూస్ ఉన్నది ఆ పాటే.
ఉంది మేడం.
సో మంచి ఆలోచన, చాలా బాగా అనిపించింది. మీ గొంతు కూడా చాలా బాగుంది.
అవును మేడం. ఆమె మరదలు అమ్మ కోరస్ అప్పుడు కోరస్ పెట్టుకొని డబ్బులు ఇచ్చే అంత సొమ్మత లేదు కదా మేడం. వాళ్ళు నా చాంగు కట్టేదే కష్టం. ఇక కానీ అమ్మ మరదల్ని తీసుకొచ్చాను, చిన్న మరదలు అమ్మ కోరస్, నేను మెయిన్ క్యారెక్టర్ వాడినా మేడం.
బా మరి ఇప్పుడు ఎక్కడ ఊర్లోనే ఉంటున్నారా?
ఊర్లోనే ఉంటా మేడం, ఊర్లోనే ఉంటా, కూలి పని చేస్తా, ఇక పిల్లలు చూసుకుంటా. ఎక్కడికన్నా ఏదైనా పాట వచ్చినప్పుడు ఇక అమ్మ వాళ్ళు మరదలు బాగా సంతోషపడతారు. ఇక ఇట్లనే ఇక అక్కలని బట్టి ఇక వేరే ఊరికి వెళ్ళి పరిచయమైనా కానీ వాళ్ళు మన తోబుట్టు లేకనే చూసుకుంటారు అందరు.
అవును నిజంగా.
ఎక్కడ పోయినా కానీ అరుణ అరుణ అని పానం ఇస్తారు.
ఇప్పుడు వచ్చినాక నువ్వు ఈడ ఏడుస్తుంటే ఆమె ఒకటే ఏడుస్తా, నీకంటే ఎక్కువ ఏడుస్తుంది ఆమె.
అంత దూరం పోయినా. కానీ ఇంకా నేను ఈ మా ఆయన గురించి పాడిన సాంగ్స్కు నేను వీడియో చేయలేకపోయినా మేడం, వీడియో మేకింగ్ తీయలేకపోయినా, అంత ఏడ్చిన అసలు నాకు ఓపిక సరిపోతలేదు తీద్దామంటే.
మరి వీడియో లేదా?
ఉంది మేడం, అంత ఏడ్చిన కట్ చేసి మళ్ళా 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 తీసి పెట్టారు. పాడేటప్పుడు ఉన్న బాధ పాడేటప్పుడు నత్తిపోతుందని బాగా కొద్దిసేపు అయినాక వీడియో తీస్తుంటే నాకు చిన్న బాధ కాలే, అంత బాధ అయ్యి తీయలేకపోయినా. లాస్ట్ మూమెంట్లో ఏడ్చేది కూడా వేసారు, ఇక వాళ్ళు ఏం చేయలేకపోయారు, అంత బాధ అనిపించింది మేడం నాకు.
ఇంకెంతైనా భర్త తప్పదు కదా, ఉంటది కదా ఖచ్చితంగా. అలాంటిది మంచిగా చూసుకున్నాను మీ ఆయన.
మంచిగా చూసుకోండి కాబట్టి కొంచెం ప్రేమ ఎక్కువ మేడం ఆయన అంటే అంతే.
ఇంకా చూసుకున్నా చూసుకోకపోయినా భర్త కాబట్టి అది.
భర్త ఉంటే ఏ బాధలు ఉన్నాయని నాకైతే ఖచ్చితంగా తెలుసు అనుకుంటా మేడం నేనైతే.
అవును నిజం.
భర్త మంచోడై ఉంటే ఏ బాధలు ఉండవు మేడం, మంచోడై ఉండాలి, భూమి మీద ఉండాలి. అయ్యో దేవుడా ఎందుకు ఇచ్చినవు వాడి జన్మ నాకు, వాయి దేవుడా ఎట్ట రాసినవు పాడు రాత నాకు, 16 ఏండ్లు నిండని నాకు పెండ్లి సూపులాయే, ఇష్టమున్నదా లేదా బిడ్డని నన్ను అడగరాయే, నా తోడు నిలువరాయే, అయ్యో దేవుడా అయ్యో దేవుడా ఎందుకిచ్చినవు వాడి జన్మ నాకు, బ్రహ్మదేవుడా ఎట్ట రాసినవు పాడు రాత నాకు. ఇది బాగా పాడుకుంటాం మేడం.
చాలా బాగా నువ్వు మస్తు పాడుతున్నావు నిజంగా.
నాకు
ఆ పాట అనేది నిజంగా అందులో ఇన్వాల్వ్ అయిపోతే, అది నిజంగా ఎక్స్పీరియన్స్ అయితే అది ఇంకా అల్టిమేట్ గా వస్తుంది.
నాకు ఇవే ఎక్కువ ఉంటాయి మేడం. ఫోక్ సాంగ్స్ కంటే ఇవి ఎక్కువ.
మొత్తం కొంచెం సాడ్ లేకపోతే నీ జీవితానికి అనుకూలంగా దగ్గర ఉన్న పాటలు ఎక్కువ తీసుకుంటట్టుంది.
అట్లా ఉంటాయి ఎక్కువ. బాధ అనేది నాకు తన్నుకొస్తుంది మేడం అట్లా. దాన్ని బట్టి బాధ ఎంతసేపు పడాలనేది, ఈ బాధ ఇది కొంచెం ఇది కొంచెం తీసుకుంటా మేడం. బాధ ఇంత, పాట ఇంతసేపు, అది కూడా ఇదే బాధ పాటనే.
మరి మీ పిల్లల ఊళ్ళో చదివిపిస్తున్నావు కదా, ఇట్లా ఏమైనా రాపించినావు గురుకులా ఇట్లా?
రాపిచ్చిన మేడం. బాబు ఏమన్నాడంటే హాస్టల్ పంపించాలంటే డాడీ ఎట్లుంటాడో చూడలే మమ్మీ, ఇక మేము పెద్దగా అయ్యేదాకా నువ్వు నీదేందో మాకు తెలియకపోతే నువ్వు కూడా దూరంగా ఉంటే మేము ఎవరి ప్రేమ చూడాలన్నాడు. అయ్యా మస్తు బాధ అనిపించింది మేడం.
బా
అట్లా అని ఇంకా అసలు పంపలే.
చాలా అసలు చిన్న పిల్లలకి చూడండి నిజంగా కొంతమందికి తల్లిదండ్రులు లేకుంటే ఎవరైనా లేని వాళ్ళకి చాలా తెలివిస్తాడు దేవుడు.
అట్లా.
వాళ్ళకి చిన్నప్పటి నుంచి అన్ని తట్టుకొని ఎక్కడ ఏది ఫేస్ చేయాలని కూడా చాలా వరకు ధైర్యంగా ఇస్తాడు. సో అలాంటిది మీ కొడుకు చిన్న, ఎంత వాడికి ఏజ్?
11 ఏళ్ళు కంప్లీట్ అవుతుంది.
అంతే, 11 ఏళ్ళకి 10 ఏళ్ళకి ఆ మాట అన్నాడంటే నిజంగా వాడికి ఎంత ఫీల్ అనిపిస్తే ఆ బాబుకి అంత మాట అంటాడు. పాప వాళ్ళు ఇప్పుడు సెవెంత్ అన్నారు కదా, ఎట్లా మంచిగా అవుతారా మరి?
ఇక మంచిగానే ఉంటారు మేడం, పిల్లలతో ఇబ్బంది లేదు. ఇక పెద్దగా అయితే చెప్పలేను. ఇప్పుడైతే ఏం చేసినా ఉన్నా లేకపోయినా ఈరోజు ఇది లేదంటే సరి చేసుకుంటాం.
బా అంతే.
అంతే.
కానీ ఇది కావాలి అనుకోలేం బెటర్.
లేదు ఏం చేయరు. పక్కన పిల్లలు తింటుంటే కూడా సైడ్ వచ్చి ఇంట్లోకి వచ్చేస్తారు మేడం.
బా
ఏదైనా తినేది కావాలన్నా కూడా ఇది కావాలని ఏమి ఇబ్బంది పెట్టారు అంటే వాళ్ళకి అర్థమైతే నేను ఇంట్లో రోజు ఏడ్చుకుంటా అన్నం వంతుటే కూడా నాకు నోట్లో మమ్మీ నువ్వు ఇప్పుడు ఏం పాట పాడినావో తెలుసా, అయ్యో దేవుడు అన్న సాంగ్ పాడినావు ఇప్పుడు నువ్వు నాకు తెలుసు అంటే మనకి ఇవ్వలేక నువ్వు ఈ పాట పాడుతున్నావు అమ్మా అంటాడు.
అబ్బా.
అట్లా రెండు తానా ఇంటర్వ్యూ ఇస్తే ఏడిస్తే బాగా ఇంటర్వ్యూ రాలేదని చెప్పారు మేడం. అంటే నాకు ఆపుకోలేక ఏడ్చిన, ఏడవద్దురా బాధలు ఎన్నైనా ఉంటాయని చాలా ఇంతమందికి చాలా తాను ఇచ్చినా కూడా ఇట్లా అడిగే వాళ్ళు అడిగితే చేసిన చెప్పాలి కదా మేడం.
ఆహా. అవునవును ఖచ్చితంగా.
చెప్తే ఇంటర్వ్యూ మంచిగా రాలే, ఏడవద్దురా అని అంటే ఏడు వరకే వస్తుంది అది.
అవును
మాట లోతున పడుతుంది మేడం నాకు ఏడుపు వచ్చిందంటే అట్లా.
ఖచ్చితంగా. ఇంతమందికి ఎక్కడెక్కడ ఇచ్చారు ఇంటర్వ్యూ?
ఇక్కడ సాగరింగ్ రోడ్లు ఇచ్చిన మేడం, చాయ్ రామ్ దాంట్లో.
ఇక్కడ హెచ్ఎం టీవీలు ఇచ్చిన.
హెచ్ఎంటీవీలో కూడా ఇచ్చిరా?
HMTV.
వాళ్ళు పిలిచిరా ఎట్లా?
వాళ్ళే పిలిచారు మేడం. బీఆర్కేస్లు ఇచ్చిన. మిగతా ఇంకొకటి తెలంగాణ మన టీవీ, ఫోక్ టీవీ అని వెంకటేష్ అని, ఖమ్మం వెంకటేష్ అని ఫస్ట్ ఇంటర్వ్యూ ఆయనకి ఆయన తీసుకుపోయిండు. పాటలు చాలా పాటలు అప్పుడు బాగా పాడినాం మేడం. కొత్త అన్ని పాటలు అప్పుడు ఛానల్ ఏం లేకుండే. ఈ పాట పాడాలన్న తపన చూసి ఇస్తే అందులో బాగా పోయినాయి మేడం మా పాటలన్నీ.
అవునా?
బయటికి వెళ్ళిపోయినాయి.
బయటకు వెళ్ళిపోయినాయి. నిజంగా ఇది ఒక బాధ అయిపోయింది.